కర్మమున పుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున చెడు. కర్మమే మూలము జనులకు, కర్మమే సుఖ దుఃఖములకు కారణమధిపా. కర్మ వల్ల జంతువు పుడుతోంది, కర్మ వల్ల పాడైపోతోంది, కర్మ వల్ల అభివృద్ధి చెందుతోంది. కర్మమే జనులకి మూలం, కర్మమే సుఖ దుఃఖములకు కారణం. అసలు శివుడు కూడాట, ఈశ్వరుడు కూడా మనం ఏ పని చేయకపోతే ఫలితం అవడండోయ్. ఏ పని చెయ్యకపోతే ఫలితం ఎలా ఇస్తాడండి? ఆయన చెప్పాడు, కర్మములకు తగు ఫలములు కర్ములకు నిడంగరాజుగాని సదా నిష్కర్ముడగు ఈశ్వరుండును కర్మ విహీనునికి రాజుగాడు నరేంద్ర. ఒక్క మోక్షం తప్ప తక్కినవన్నీ కర్మముల వల్లే వస్తాయి. మోక్షం కర్మ వల్ల రాదు, సంపూర్ణ శరణాగతి వల్ల వస్తుంది, భక్తి వల్ల వస్తుంది. కానీ మిగతా శుభాలు కానీ అశుభాలు కానీ కర్మ వల్ల వస్తాయి. దానికి ఉదాహరణ చెప్పాడు.